కాసేపట్లో సీఎల్పీ సమావేశం కానుంది. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగే ఈ సమావేశంలో సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చర్చించనున్నారు. నేతలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేయనున్నారు. కాసేపట్లో సీఎల్పీ సమావేశం కానుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్ సుమా, మరి కాసేపట్లో కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభం కాబోతుంది. అసెంబ్లీ కమిటీ హాల్ నెంబర్ వన్ లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మొత్తం దీనికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలు కూడా అందరికీ సమాచారం ఇచ్చారు. మరి కాసేపట్లో ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి కాబట్టి ఆ అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం, అదేవిధంగా పార్టీ తీసుకునే ఎలాంటి నిర్ణయాలు ఉంటుంది, ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కూడా దిశానిర్దేశం చేయనున్నారు. ప్రధానంగా ఈ రోజు గవర్నర్ ప్రసంగం ఉంది కాబట్టి రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి శుక్రవారం హాలిడే తర్వాత కూడా మళ్ళీ శనివారం కూడా గవర్నర్ ప్రసంగం పైన ధన్యవాద తీర్మానం కొనసాగే అవకాశం ఉంది. అయితే సోమవారం, మంగళవారం మాత్రం ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీ కులగణనకు సంబంధించిన అంశాల రెండింటిని పైన కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇప్పటికే ఏబిసిడి వర్గీకరణ కూడా చేశారు కాబట్టి దానికి కూడా చట్టబద్ధత చేయడం కానీ, అదేవిధంగా కులగణన అంశానికి సంబంధించి కూడా బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈ అంశానిపైన కూడా అసెంబ్లీలో ఏక ఏకగ్రీవ తీర్మానం చేసి చట్టబద్ధత కోసం కేంద్రానికి పంపించేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఆ అంశానికి సంబంధించి కూడా ఆ సభ్యులు ఏ విధంగా వ్యూహంలో ముందుకెళ్ళాలి, ఇప్పటికే దీనికి సంబంధించి కులగణన అంశానికి సంబంధించి కూడా విపక్షాలు ముఖ్యంగా బీజేపీ కానీ అదేవిధంగా బీఆర్ఎస్ కూడా తప్పుల తడక అంటూ కూడా ఒక ఆరోపణలు చేస్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి కులగణన విషయంలో ఏ విధంగా చేశామనేది ఇప్పటికే ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు చెప్పినప్పటికీ మళ్ళీ అసెంబ్లీ వ్యూహం సందర్భంగా ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కూడా ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ప్రతిపక్షాలు చేసే వాటికి ఏ విధంగా వెళ్ళాలి, ఏ సబ్జెక్టుకు ఏ విధంగా ప్రిపరేషన్కి సంబంధించి అంశాలు కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఈ నెల ఇరవై తొమ్మిది వరకు జరిగే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపైనే ప్రధానంగా డిస్కషన్ చేయనున్నారు. దీనికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డితో పాటు deputy C M Bhatti Vikramarka, L A minister Sridhar Babu ముగ్గురు మాట్లాడే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా అటెండ్ ఖచ్చితంగా కావాలని చెప్పేసి వారికి సమాచారం ఇచ్చారు. విప్పులు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళంతా కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తున్న పరిస్థితి, అందరినీ కూడా రావాల్సిందిగా కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చారు. అందరూ వరుసగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కూడా కమిటీ హాల్ కూడా చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో సమావేశం ప్రారంభమైంది. వీటితో పాటు కొన్ని అంశాలకు సంబంధించిన అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపైనే ప్రధానంగా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. సుమా.
Thank you Pratap.